గ్రంథాలయాల ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చునని పెదవేగి ఎంఈఓ వి అరుణ్ కుమార్ పేర్కొన్నారు. గురువారం యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా పెదవేగిలోని గ్రంథాలయంలో జ్యోతి ప్రజ్వలన చేసి వారోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ గ్రంథాలయాలు వ్యక్తిత్వ వికాసానికి ఎంతగానో తోడ్పడతాయని, ముఖ్యంగా విద్యార్థులకు ఈ గ్రంథాలయాల ఆవశ్యకత ఎంతో ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథపాలకులు టి అరుణ్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ అధ్యక్షత వహించినటువంటి గ్రంథపాలకులు లైబ్రరీయన్ గారికి, అలాగే మిగిలిన టీచర్స్కి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు బాలబాలికలందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు అందరికీ అన్ని రోజులు ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇది మీ దినోత్సవం. అంటే బాల దినోత్సవం ఎందుకని ప్రత్యేకించి ఇదంటే, జీవితంలో తిరిగి రానిది ఏదన్నా ఉంది అంటే అది బాల్యమే. ఒకసారి మీరు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు హ్యాపీగా ఆడుకుంటారు, అన్ని పనులు చేసుకుంటారు, నచ్చింది తింటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత చదువు, ఉద్యోగం, బాధ్యతలు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఇప్పుడున్నంత ఫ్రీనెస్ కానీ ఇప్పుడున్నంత స్వేచ్ఛ కానీ మీకు ఉండదు. కాబట్టి ఇది జీవితంలో ముఖ్యమైనటువంటి, చాలా ఎటువంటి కల్లా కపటం లేకుండా, ఎటువంటి బాదరబందీలు లేకుండా గడిపే వయసు. కాబట్టి మీరు ఈ టైంలో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ సమయాన్ని సద్వినియోగం.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు శాఖ గ్రంథాలయం పెదవేగి నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఈ వారోత్సవాలు చేస్తాము. రోజుకో ప్రోగ్రాం ప్రశ్న రోజుకో ప్రోగ్రాం చొప్పున మేము ఈ కండక్ట్ చేస్తూ ఉంటాం. పిల్లలకి ఆట ఆటల పోటీలు కానీ, పుస్తక ప్రదర్శన కానీ, మిగిలిన కవి సమ్మేళనం కానీ, అన్నీ మీ మిగిలిన అన్ని చేసి ఇరవై తారీఖు నాడు మళ్ళీ మరి ఎంఈఓ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళందరి ద్వారా మీకు బహుమతులు అందజేస్తాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన మండల విద్యాశాఖాధికారి గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. ఆయన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ వారోత్సవాలని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.